Guppedantha Manasu సీరియల్లో నిన్న సీరియల్ మొత్తం రిషి వస్తారు తప్ప వేరే ఎవరో కనిపించకుండా సీరియల్ మొత్తం చాలా సంతోషంగా మాత్రం సాగుతూ వచ్చింది. అయితే ఈరోజు సీరియల్ చూస్తే ఓన్లీ రిషి వసుయే కాకుండా మధ్యలో శైలేంద్ర వీటికి సంబంధించిన కొంత ఎపిసోడ్ కూడా ఉంది. అయితే స్టార్టింగ్లోను ఎండింగ్లోనూ కూడా రిషి వసు ఎక్కువ పార్ట్ కనిపించడంతో ఈరోజు ఎపిసోడ్ కూడా చాలా బాగుంది. ఇక స్కూల్లో మ్యాథ్స్ చేయడం కావాలనే తప్పుగా రాసింది వసుధార. దాన్ని చూసి చాలా ఫైర్ అయిపోతూ రిషి సార్ ఇలా రాశారెందుకు అంటూ కరెక్ట్ చేస్తూ రాయడం కూడా జరిగింది. ఇక బయటకు వచ్చిన తర్వాత నేను ఎందుకు కావాలని తప్పుగా రాశాను అంటే మీలో నాకు రిషి సార్ కనిపించారు, ఎప్పుడైనా సరే ఫార్ములా తప్పు రాస్తే ఆయన అస్సలు ఊరుకోరంటే ఆయన చాలా చదువుకున్నారేమో, నేను అసలు ఏమీ చదువుకోలేదంటే అలాంటప్పుడు అలాంటి రాంగ్ ఫార్ములాస్ ఎలా కరెక్ట్ చేయగలిగారంటూ ప్రశ్నిస్తుంది. ఇక మీరే రిషి సార్ అంటూ వాదిస్తుండడంతో నేను రిషి సార్ కాదు అంటాడు రంగా. ఇక తను వెళ్ళబోతూ ఉంటే పడిపోబోతే పట్టుకుంటాడు. జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి అంటే నేను పడిపోయినా పట్టుకోవడానికి మీరున్నారు కదా అంటుంది వసుధార. నిజంగా మీ రిషి సార్ మీ ఎదురుగా నిలబడితే అప్పుడేం చేస్తారు అని అడుగుతాడు. లేదు మీరే నా రిషి సార్ అంటుంది వసుధార. పొగరు అంటాడు. అవును, ఈ పొగరు అన్న మాట మీకు అనుకోకుండా వచ్చిందో కావాలన్నారో త్వరలో మీకే తెలుస్తుంది, మీరే రిషి సార్ నిరూపిస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో సీరియల్ ఎండ్ అయిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్స్ సంబంధించిన ఒక ఫోటోని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.